After washతర్వాతే ఈ కుర్తీస్ రివ్యూస్ అన్నది మీతో షేర్ చేస్తున్నాను. హలో, నేను మీ Meenakshi, welcome to my channel Tarak Talkies. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలోని మీషోలో తీసుకున్న cotton కుర్తీస్ మీతో షేర్ చేస్తున్నాను.
త్రీ
ఇది ఆఫీస్ are college going girls కి చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి ఈ black bandhani print straight kurta. అక్కడ రేయాన్ అని మెన్షన్ చేశారు, బట్ కాటన్ అయితే వచ్చింది నాకు.
మె
మెటీరియల్ వచ్చేసి చాలా సాఫ్ట్ గా ఉంది అండ్ ఈ సమ్మర్స్ లోని డైలీ వేర్ యూస్ చేయడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది.
డైలీ
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ క్వార్టర్ స్లీవ్స్ అయితే ఇచ్చారు.
నెక్
నెక్ దగ్గర మనకి ఇలాగ గోల్డ్ లేస్ అన్నవి ప్రొవైడ్ చేశారు. మీషోలో ఎలాంటి డ్రెస్సెస్ ఆర్డర్ చేసుకున్నా ఒక సైజ్ ఎక్స్ట్రా ఆర్డర్ చేసుకోండి. కాటన్ అయితే కంపల్సరీ షింక్ అవుతాయి. మిగిలిన క్లాత్స్ అయినా సరే ఒక సైజ్ ఎక్స్ట్రా ఆర్డర్ చేసుకోవడమే బెటర్. మనం స్టిచ్ చేసుకోవచ్చు, కొంచెం కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది. ఈ కుర్తీ అయితే వేసుకున్నాక లుక్ ఇది. ఇందులోని కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ లోనే నేను ఈ పింక్ కలర్ కుర్తీ అన్నది కూడా తీసుకున్నాను. ఇందులోని మనకి ఎస్ సైజ్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ వాష్ చేసిన తర్వాత దాని మీద వచ్చిన బాందిని ప్రింట్ అన్నది కూడా ఏం పోలేదు.
మోస్ట్
మోస్ట్లీ నా వీడియోస్ లోనే ఆఫ్టర్ washతర్వాతే నా రివ్యూస్ అన్నది షేర్ చేస్తున్నాను. ఈ డ్రెస్సెస్ అయితే five to six times machine wash అయిన తర్వాతే మీకు ఇక్కడ రివ్యూ అనేది షేర్ చేస్తున్నాను. మిషన్ వాష్ అయినా కూడా దాని మీద వచ్చిన ప్రింట్ అయితే ఏం పోలేదు.
ఈ
సమ్మర్స్ కి బెస్ట్ కుర్తీస్. ఇంకా ఎవరైనా తీసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇన్
ఇందులోని మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనం ఇలాగ లెగ్గిన్ are చున్నీతో పేరప్ చేయొచ్చు, ఆర్ పలాజోతో పేరప్ చేసిన లుక్ చాలా బాగుంటుంది.
ఈ కుర్తీ
ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్ లో తీసుకున్నాను. మేబీ ఇప్పుడు ప్రైజెస్ ఇంక్రీజ్ are decrease అయ్యి ఉండొచ్చు.
కోడ్
కోడ్స్ అనేవి నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను అండ్ కింద కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
అండ్
లాస్ట్ వచ్చేసి ఈ అనార్కలి ఫుల్ లెంత్ కుర్తీ అయితే తీసుకున్నాను. ఇది కూడా మనకి రేయాన్ అని మెన్షన్ చేశారు. రేయాన్ ప్లస్ కాటన్ మిక్స్ లో అయితే వచ్చింది. బట్ ఇదైతే చాలా సాఫ్ట్ గా ఉంది. నెక్ దగ్గర ఇలా గోల్డ్ కలర్ లేస్ అనేవి ఇచ్చారు. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇలాగా గోల్డ్ కలర్ లేస్ అనేవి వచ్చాయి అండ్ త్రీ క్వార్టర్ స్లీవ్స్ వచ్చాయి. టై చేసుకోవడానికి ఇలా నాట్స్ అయితే ఇచ్చారు. కింద మాత్రము ఫ్రిల్స్ వచ్చాయి అన్నమాట. దానివల్ల లుక్ చాలా బాగుంది. ఇలాంటి ఫుల్ లెంత్ ఫ్రాక్ ఒకటి ఉంటే చాలు ఈ సమ్మర్స్లోని చాలా బాగుంటుంది. మనకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఆఫీస్ are college going గర్ల్స్కి బెస్ట్ కుర్తీసే ఇవన్నీని. సో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. దీని కోడ్స్ అనేవి నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
గే.
గేరా కూడా చాలా మంచిగా వచ్చింది. ఇందులోని ఎస్ సైజ్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉంది. బ్యాక్ మనం ఇలాగా నాట్స్ అనేవి మనకు కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. Thanks for watching. Bye. See you next video.